విద్యుత్ ఛార్జీలు పెంచనని పెంచిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచనని ఇప్పుడు 2 సార్లు పెంచిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి సీఎం, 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 సీఎం. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. రద్దు చేయాలి గత జగన్ ప్రభుత్వం అదాని మధ్య విద్యుత్ ఒప్పందాలను. రద్దు చేయాలి విద్యుత్ ఒప్పందాలను. అదానితో కంపెనీలతో చేసుకునే అదాని ప్రభుత్వం మధ్య జరిగిన విద్యుత్ ఒప్పందాలను జగన్ ప్రభుత్వం రద్దు చేయాలి. అదాని జగన్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం విచారించాలి అదాని విద్యుత్ కుంభకోణాలపై వెంటనే. విచారించాలి అదాని విద్యుత్ కుంభకోణాలపై వెంటనే. చేయాలి అదాని కుంభకోణాలపై జేపీసీ కమిటీని ఏర్పాటు చేయాలి. జాయింట్ పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేయాలి. జాయింట్ పార్లమెంట్ కమిటీని అదాని కుంభకోణాలపై జాయింట్ పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేయాలి. అదాని కుంభకోణాలపై విద్యుత్ జేపీసీని. విద్యుత్ ఛార్జీలను చంద్రబాబు ప్రభుత్వం 2 సార్లు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి. విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలి. విద్యుత్ ఒప్పందాలను, అదానితో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను, అదానితో చేసుకున్న జగన్ ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలను తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే ఏర్పాటు చేయాలి. జిల్లాలో ఒక్కో పరిశ్రమను ఏర్పాటు చేయాలి. జిల్లాలో ఒక్కో పరిశ్రమను ఏర్పాటు చేయాలి. జిల్లాలో ఒక్కో పరిశ్రమను పెరిగిన విద్యుత్ ఛార్జీల వెంటనే ఏర్పాటు చేయాలి. జిల్లాలో ఒక్కో పరిశ్రమను. అదాని ఎవరు ఈ దేశ ప్రజానికానికి తెలియదు. ఈ 10 ఏళ్ల మోడీ కాలంలో అదాని ఇప్పుడు ప్రపంచంలోనే 3వ స్థానంలో అత్యంత ధనవంతుల జాబితాలోకి వచ్చారు. ఇవాళ కరోనా కష్టకాలంలో సైతం అదానీ కంపెనీలు లాభాలకి వచ్చిపడిన పరిస్థితి. ఈ మధ్య ఇటీవల అదానీ విద్యుత్ ఒప్పంద కుంభకోణాల్లో ఇవాళ అమెరికాలో కేసు నమోదైన నేపథ్యంలో శీతాకాల పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నప్పటి నుంచి ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల, ఎంపీలంతా కూడా ఇవాళ పార్లమెంట్లో ఆందోళన చేస్తూ ఈ అదాని కుంభకోణాలపైన జేపీసీ జాయింట్ పార్లమెంటు కమిటీని వేసి నిగ్గు తేల్చండి అని చెప్పి ఓ పక్క ఆందోళన చేపడతా అంటే ఏమాత్రం చీమ కుట్టినట్లు కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి లేని దౌర్భాగ్య పరిస్థితి. ఇందుకు నిరసనగా వీటితో పాటు మణిపూర్లో నరేంద్ర మోడీ పర్యటించాలని చెప్పి, మరి మణిపూర్ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాలని చెప్పి, అదేవిధంగా రోజు రోజుకు పెరుగుతున్న ధరలను, నిత్యావసర ధరలను తగ్గించాలని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ దేశవ్యాప్తంగా ఈరోజు రేపు ఆందోళన కార్యక్రమాలకు, నిరసన కార్యక్రమాలకు చేపట్టిన నేపథ్యంలో ఈరోజు కడప ఆర్టీఓ కార్యాలయం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. అదేవిధంగా ఈ అదాని కుంభకోణాలు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో ఇవాళ అత్యధికంగా ఇవాళ దేశంలో 4 రాష్ట్రాల్లో 2200 కోట్ల కుంభకోణం డబ్బులు సంబంధించి అదానీ గ్రూప్ కంపెనీలు ఇవాళ ఆయా రాష్ట్రాల్లో లంచాల రూపంలో ఇచ్చిన నేపథ్యంలో గత జగన్ ప్రభుత్వంతో ఇవాళ అదానీ సంబంధించిన కంపెనీలు అదానీ ఇవాళ 1750 కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చి అదానీ విద్యుత్, సౌర విద్యుత్ సంబంధించిన కంపెనీలు ఒప్పందాలు చేసుకొని ఇవాళ ప్రజలపైన ఆ ఒప్పందాలను కూడా ఏమాత్రము చర్చించకుండా, రద్దు చేయకుండా ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం ఈ 6 నెలల కాలంలో కేవలం ఈ 1700 కోట్ల రూపాయలకు సంబంధించిన విద్యుత్ భారాలు మోపడానికి ఇవాళ సిద్ధమైన దౌర్భాగ్య పరిస్థితి. ఎన్నికల ముందు ఏ విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చిన 6 నెలల కాలంలోనే 2 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో ఎన్నికల హామీ మేరకు ఇవాళ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలా, ఈ ఛార్జీలతో పాటు ఇంధన సంబంధించినటువంటి సర్దుబాటు ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీల పేరుతో అదనంగా విద్యుత్ ఛార్జీలు మోపుతున్న పరిస్థితి. ఈ డిసెంబర్ నెల నుంచే కూడా విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపైన పడుతోంది. అదానితో గత ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాల భాగంగా ఇవాళ రానున్న 25 సంవత్సరాల్లో దాదాపు 1,00,000 కోట్ల పైబడే ఇవాళ సంబంధించిన రాష్ట్ర ప్రజలపైన పడబడుతున్న దౌర్భాగ్య పరిస్థితి. అదేవిధంగా కడప ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి కూడా పోయిన వారం కిందటనే ఇవాళ పార్లమెంటులో ప్రశ్నోత్తరాల సమయంలో జనసేన ఎంపీ అడిగిన ప్రశ్నకు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి నిస్సిగ్గుగా ఇవాళ ఉక్కు ఫ్యాక్టరీ ప్రతిపాదన, కడప ఉక్కు ఫ్యాక్టరీ సంబంధించిన అంశం మా ముందు కేంద్రం ముందు లేదని చెప్పి నిస్సిగ్గుగా ప్రకటించిన నేపథ్యంలో ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు నరేంద్ర మోడీ రాష్ట్ర ప్రభుత్వ విభజన చట్ట హామీ మేరకు ఇవాళ కడప జిల్లా ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తక్షణం తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.